Welcome to Sarkar India. బీసీల అభివృద్ధి సంక్షేమం తెలుగుదేశంతోనే సాధ్యమని ఏకొండూరు మండల బీసీ తెలుగు యువత అధ్యక్షుడు సాధం నరసింహారావు అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర అభివృద్ధి గణనీయంగా జరుగుతుందని, సంక్షేమ పథకాలను అమలు చేస్తూ సుపరిపాలన అందిస్తుందని, బీసీల పక్షపాతిగా కూటమి ప్రభుత్వం సాగుతుందన్నారు. ఎన్టీఆర్ జిల్లాలో ఏకొండూరు మండల పరిధిలో రానున్న రోజుల్లో బీసీలకు ప్రాధాన్యత ఇస్తారని దృఢ సంకల్పంతో ఆశిస్తున్నామని అన్నారు. తల్లికి వందనం ఇచ్చి మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అంటున్న బీసీ తెలుగు యువత అధ్యక్షులు సాధం నరసింహారావుతో Sarkar India senior journalist Peddavarapu Satyanarayana face to face.
నమస్తే. ఈరోజు మనం ఏకొండూరు మండలం టీడీపీ నుండి తెలుగు యువత అధ్యక్షులు సాధనాల నరసింహారావు గారితో మనం ఉన్నాం. తిరువూరు నియోజకవర్గంలో అత్యధికంగా బీసీలు ఉన్న సందర్భంలో మరి బీసీలకు ప్రాధాన్యత ఏ విధంగా ఉంది, మరి ఎన్టీఆర్ జిల్లాలో బీసీలకు ప్రాధాన్యత ఏ విధంగా ఉంది, ఇంకా కొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బీసీ సామాజిక వర్గం నుంచి బీసీ నాయకులుగా ఉన్నారు కాబట్టి ఆ విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం సంవత్సరం అవుతుంది, కాల పరిమితి సంవత్సరం అయింది. సంవత్సర పరిపాలనలో టీడీపీ ప్రభుత్వ పరిపాలన ఏ విధంగా ఉంది అంటే ఏం చెప్తారు?
చాలా అద్భుతంగా ఉందండి. ఎందుకంటే గత పాలనతో చూస్తే గత పాలనలో అభివృద్ధి అనేది లేదు. ఈ ఇప్పుడు చంద్ర నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి పాలన అభివృద్ధి కూటమి కూటమి ప్రభుత్వం గెలిచినప్పటి నుంచి కూడా సంక్షేమంతో పాటు అభివృద్ధి, అమరావతి మొత్తం ఎన్ని జిల్లాలు ఉన్నాయో మనకి అన్ని జిల్లాల్లో అభివృద్ధితో పాటు మన సంక్షేమ పథకాలతో పాటు ఎక్కడ లోటు లేకుండా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే మోడీ గారి ఆశీస్సులతో కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఇంకా ము ఇంకా ముందు ముందు కూడా ఇంకా సంక్షేమ పథకాలు అభివృద్ధి చేస్తారని మేము తెలుపుకుంటున్నాం.
అయితే ఇప్పుడు తల్లికి వందనం మరి నిన్న ఇవ్వడం జరిగింది. ఈ తల్లికి వందనం విషయానికి వచ్చే వరకు మరి ప్రతిపక్షాలు ఏమంటున్నాయంటే కొంతమందికే ఇచ్చారు, కొంతమందికి అన్యాయం చేశారు, ఆ జగన్ గవర్నమెంట్లోనే ఎక్కువగా వచ్చింది, మరి ఈ గవర్నమెంట్లో పదిహేను వేలు ఇస్తానని చెప్పి పదమూడు వేలు ఇచ్చి మోసం చేశారని చెప్పి ప్రతిపక్షం అంటుంది. దీన్ని మీరు ఏ విధంగా చెప్తారు?
రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో భారతీరెడ్డి గారు స్వయంగా ఇద్దరు పిల్లలకు అమ్మఒడి వేస్తామని హామీ ఇచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత మొదటి సంవత్సరం తీసేసి తర్వాత నాలుగు సంవత్సరాలు కూడా ఒక్కళ్ళకి, అది ఒక్కరికి, అది రెండు సంవత్సరాలు పదిహేను వేశాడు. తర్వాత అది స్కూల్ మెయింటెనెన్స్ అని చెప్పి పదమూడు వేలు. సరే, స్కూల్ మెయింటెనెన్స్ అంటే అది కరెక్ట్ సరే. తర్వాత కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు ఎంతమంది ఉంటే అంతమంది, ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, ప్రతి ఒక్కరికి పదమూడు వేల రూపాయల చొప్పున స్కూల్ మెయింటెనెన్స్ పోను ప్రతి ఒక్కరికి తల్లుల ఖాతాలో పడింది. గత గత ప్రభుత్వంలో నలభై ఏడు లక్షల మందికి ఇస్తే ఇప్పుడు అరవై ఏడు లక్షల పైచిలుకు ఈ ప్రభుత్వం, కుటుంబ ప్రభుత్వం అందించింది. ప్రతిపక్ష విమర్శలు అంటే చేస్తూనే ఉంటారు కదా, కానీ ప్రజలకు తెలుస్తుంది ఎంతమంది చేశారు కుటుంబ ప్రభుత్వం, ఎంతమందికి చేశారని. ఇలా నలుగురున్నా ఐదుగురున్నా అనాథ పిల్లలు కూడా పడిపోతున్నాయి ఈ రోజున.
అయితే ఇంకో విషయం వచ్చే వరకు సార్, మీరు బీసీ సామాజిక వర్గం నుంచి బీసీ నాయకులుగా ఉన్నారు. మరి ఎన్టీఆర్ జిల్లాకు వచ్చే వరకు బీసీ మరి సామాజిక వర్గానికి ఏ విధంగా కూడా నామినేటెడ్ పదవులు ఇచ్చిన సందర్భం ఏమీ కనపడట్లేదు. మరి బీసీ నాయకులుగా మీరేం చెప్తారు?
ఇప్పటి వరకు అయితే ఇంకా నామినేటెడ్ పోస్ట్ అన్నీ ము అంటే ముగిసలేదు కాబట్టి ఇంకా జిల్లా పరిధిలోను అలాగే నియోజకవర్గ పరిధిలోను మండల పరిధిలోను కూడా తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ అంటే బీసీలు బ్యాక్వర్డ్ క్లాసెస్ అని అర్థం. వారికి తెలుగుదేశం పార్టీ ఎటువంటి అన్యాయం జరగదు చేయదు అని చెప్పి మన ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. పార్టీ అండగా ఉంటుందని అనుకుంటున్నాం.
అయితే సార్ ఇంకో విషయం వచ్చే వరకు బీసీకి రక్షణ చట్టం అనేదాన్ని మరి చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేయడం జరిగింది. మరి ఈ సంవత్సరకాల పరి పరిధిలో ఆ బీసీలకి రక్షణ చట్టం అనే మాట ఎక్కడా ప్రస్తావించడం జరగలేదు. మరి బీసీ నాయకుడిగా మీరేమంటారు?
తప్పకుండా వస్తుందండి. చంద్రబాబు గారు ఒక్కసారి హామీ ఇచ్చారంటే అవి తప్పకుండా నెరవేరుస్తారు. ఎందుకంటే చాలా ఇబ్బందులకు గురవుతున్నాం బీసీలు ఈ రోజున. ఆ చట్టం అనేది ఒకటి ఆ రోజున చంద్రబాబు గారు నాయుడు గారు బీసీ మీటింగ్లో హామీ ఇవ్వడం జరిగింది. దాన్ని తప్పకుండా అమలు చేస్తారు. ఈ రోజు కావచ్చు రేపైనా ఈ గత ఐదు ఈ ఐదేళ్లలోనే బీసీ రక్షణ చట్టం తప్పకుండా వస్తుంది.
బీసీల రక్షణ చట్టం కూటమి ప్రభుత్వంలో తప్పకుండా వస్తుందనేది మీ ఆశాభావంగా ఉన్నారు. అయితే ఇంకో విషయం వచ్చే వరకు సార్, ఇప్పుడు మనకు తిరువూరు నియోజకవర్గం ఏకొండూరుకు వచ్చే వరకు ఎక్కువగా బీసీ సామాజిక వర్గం ఎక్కువగా ఉన్న పరిస్థితి.
బీసీలే
మరి బీసీలు అధికంగా ఉన్న ఈ ఈ ఈ మండలంలో మరి బీసీలకి ఏ విధమైన ప్రాధాన్యత లేదు అనేది మీ పార్టీ నుండి కొంతమంది అసహనం వ్యక్తం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. దీన్ని మీది ఏమంటారు, మీరేమంటారు?
లేదండి, మేము కూడా జిల్లా పార్టీ అధ్యక్షులను కలిసాము. పల్లా శ్రీనివాస్ గారిని అక్కడికి వెళ్తే ఆ రోజు ఆయన సార్ లేకపోవడం వల్ల కేసు రీసెంట్గా కూడా ఈరోజు వెళ్ళాల్సింది. మేము ఈసారి గట్టిగా ఏకొండూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్ష పదవి బీసీలకు కేటాయించాలని చెప్పి కేశినేని శివనాథ్ చిన్ని గారికి అలాగే మా శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు గారికి విన్నవించుకుందాము అని అనుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా బీసీలకు పార్టీ ఇక్కడ మండల పార్టీ లేదు. ఈరోజు ఎస్సీ ఎస్టీలకు ప్రాముఖ్యత ఉంది, బీసీలకే ఇక్కడ కొద్దిగా ఎవరు వచ్చిందంటే వాళ్ళు కొంచెం వెనకబడిన వర్గాలుగా ఉంటున్నారు కాబట్టి ప్రతి వాళ్ళు అక్కడికి వెళ్ళటం జరుగుతుంది. కానీ ఈసారి మండల పార్టీ బీసీలకు వస్తుందని చెప్పి మేము కేశినేని శివనాథ్ గారు చిన్ని గారికి కూడా రిక్వెస్ట్గా ఒక లెటర్, ఒక రాతపూర్వకంగా ఒక అర్జీ పెట్టుకుందాం అనుకుంటున్నాం. తప్పకుండా మాకు వారు సహకరిస్తారు, బీసీలని ముందుకు తీసుకెళ్తారని అనుకుంటున్నాం మేము.
బీసీలకి ప్రాధాన్యత చిన్ని గారి ద్వారా ఇక్కడ ఉంటుంది అనేది మీ విశ్వాసం.
తప్పకుండా ఉంటుంది.
అయితే ఇంకో విషయానికి వచ్చే వరకు ఇప్పుడు సంవత్సరంలో మరి పంచాయతీ ఎన్నిక ఎన్నికలు ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో మరి ఈ నియోజకవర్గం వచ్చే వరకల్లా ఈ బీసీకి ప్రాధాన్యత లేకపోవడం అనేది కొంత, లేకుంటే ఇంకొక రకంగా కొన్ని పార్టీలో అంతర్గత భేదాలు కొంత, ఈ పరిస్థితుల్లో బీసీ సామాజిక వర్గంగా రేపు ఎన్నికలకి టీడీపీ నుంచి బీసీ సామాజిక వర్గం నుంచి ఏ విధంగా ముందుకెళ్తున్నారంటే ఏం చెప్తారు?
మేము తప్పకుండా ముందుకు వెళ్తామండి. పార్టీ బీసీలకు పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ బీసీల వెన్నుముక కాబట్టి మమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది. సంస్థాగత ఎన్నికల్లో కూడా వందకు వంద శాతం, నూరుకు నూరు శాతం మేము తప్పకుండా విజయం సాధిస్తాం. మా పార్టీ చేసిన అభివృద్ధి కానివ్వండి, సంక్షేమ పథకాల అభివృద్ధి కానివ్వండి, మమ్మల్ని సంస్థ స్థానిక ఎన్నికల్లో మమ్మల్ని తప్పకుండా వందకు వంద శాతం గెలిపిస్తామని చెప్పి మేము అనుకుంటున్నాం.
అయితే మీరు సంస్థాగత ఎన్నికల్లో నాయకులుగా ఉన్న మీరు మండల నాయకులు కావచ్చు, బీసీ నాయకులు కావచ్చు, ముందుకెళ్తామంటున్నారు. మరి మేము అనుకున్న సాధిస్తాం అనే విషయంగా ముందుకెళ్తున్నారు, అది సంతోషకరమైన విషయమే. అయితే బీసీల్లోనే మరి కొంతమంది టీడీపీ నుంచే కొంతమంది అసహనంతో ఉన్నారు. మరి వాళ్ళందరిని కూడా ఏ విధంగా కలుపుకొని ముందుకెళ్తారంటే ఏం చెప్తారు?
తప్పకుండా అండి. ఎందుకంటే అందరికీ అనేది అందరూ కోరుకున్నట్టు జరగదు. కొంతమందికి అలాంటి వాళ్ళని కూర్చోబెట్టి పార్టీ అనేది కొంత ఎవరైతే కష్టపడ్డారో వారికి తప్పకుండా న్యాయం జరుగుతుంది తెలుగుదేశం పార్టీలో. ఎందుకంటే మా మండలం నుంచి ఇక్కడ కష్టపడిన వాళ్ళకి పదవులు దక్కాయి. అలాగే ఇప్పుడు రానున్న రోజుల్లో కూడా నామినేటెడ్ పోస్టుల్లో కానివ్వండి, ఈ సంస్థాగత ఎన్నికల్లో కానివ్వండి, ఏ బీసీలు అయితే కష్టపడ్డారో కేశినేని శివనాథ్ గారు, చిన్ని గారి దృష్టిలోను, కొలికపూడి శ్రీనివాస్ గారి దృష్టిలోను ఉంది. వాళ్ళు పార్టీకి పార్టీకి ఆఫీస్కి అంతా ఇంటిమేషన్ ఇచ్చి వారి ద్వారా మాకు తప్పకుండా కష్టపడిన.